ఒక్క నిమిషం.
Stage, Mister Harishwa. We'd also like to invite Mister Anand Bagri, the founder
ఓకేనా? hi hello friends, అందరు హాయ్ చెప్పండి.
L L C, our bridal sponsor.
ఈ పెళ్లి కూతుర్లు అందరూ కూడా ఈరోజు ఆర్వి ప్రొడక్షన్ హౌస్ వాళ్ళ తరపు నుంచి ఒక మోడలింగ్ Show జరిగింది.
Thank you very much, Mister Harishwa.
దాంట్లో ఈ అమ్మాయి పెళ్లి కూతురే, ఈ అమ్మాయి పెళ్లి కూతురు, ఈ అమ్మాయి పెళ్లి కూతురే, నేను పెళ్లి కూతురు, ఈ అమ్మాయి పెళ్లి కూతురే.
And we'd also like to um, invite Mister Anand Bagre, who's also the strategic business partner for R V Multimedia Studios.
సో మేమందరం కూడా ర్యాంప్ షోని చాలా బాగా enjoy చేసాము. And thank you so much for R V production house.
This is that time in the evening when we would like to have
ఒకసారి అందరూ yes.
ఇది చూస్తున్నారండి, స్టేజ్ రెడీ అయిపోయింది. సో ఈ స్టేజ్ మీద మేమందరం వాక్ చేయబోతున్నాము. గెస్ట్స్ రెడీగా ఉన్నారనమాట. ఈ వీడియో జరిగి చాలా రోజులైందండి, కొంచెం టైం తీసుకున్నాను వీడియో పోస్ట్ చేయడానికి. సో అది ఫ్రంట్ స్టేజ్, మా వదిన హడావిడి చేస్తుంది చూడండి. సో మా వదిన గారు చంద్రముఖి గారు మీ అందరికీ తెలుసు. స్టేజ్ మాత్రం చాలా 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 బ్యూటిఫుల్గా రెడీ చేస్తారండి. ఇది హై హైటెక్ సిటీలో ITC Kohinoor హోటల్లో జరిగిందనమాట, ఆర్వీ ప్రొడక్షన్స్ వాళ్ళు. ఇక్కడ చూడొచ్చు మా బేబీస్ అందరూ ఉంటారు. బ్యూటిఫుల్ కదండి. మా క్వీన్స్,
హాయ్.
హలో, హాయ్ హాయ్ అండి.
అలా వచ్చి ఒక్కొక్కరి పేర్లు.
నీ పేరు చెప్పమ్మా, ఇంట్రడ్యూస్ చేసుకో.
This is Vasudhara. మేము ఇక్కడ ఫ్యాషన్ షోకి వచ్చామండి. దుబాయ్ వాళ్ళు చాలా వర్కర్స్ వాళ్ళు చేసి సారీస్ అన్ని మాకు ఇచ్చి.
సో వీడియోలో చూసినట్టుగా కదండి, మాకు ఆపర్చునిటీ ఇవ్వటం అనేది గ్రేట్ థింగ్. నేను కనిపిస్తున్నాను మిర్రర్లో చూడండి, పింక్ డ్రెస్ వేసుకొని. వీడియో తీయటంలోనే హడావిడి అయిపోయింది, వీడియో ముందుకు రాలేకపోయాను. మేకప్ ప్రాసెస్ జరుగుతుందండి. అంటే not only ట్రాన్స్ కాదండి, ట్రాన్స్ ఉన్నారు, ఉమెన్స్ ఉన్నారు, చిల్డ్రన్స్ ఉన్నారు. త్రీ కేటగిరీస్లో ఈ ర్యాంప్ వాక్ షో జరిగింది. ఆర్వీ వాళ్ళు కండక్ట్ చేశారనమాట. సో మాకు మేకప్ స్టార్ట్ అయింది చూడొచ్చండి. ఒక బ్యూటిఫుల్ బ్రైడ్ లుక్లో ట్రాన్స్ ఉమెన్స్ అందరు రెడీ అవుతున్నారు. ట్రాన్స్ వాళ్ళందరికీ కూడా బ్రైడల్ లుక్ ఇచ్చారండి. అన్ని శారీసే ఇచ్చారనమాట. కానీ శారీ డ్రేపింగ్ మాత్రం డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో శారీ డ్రేపింగ్ చేసుకున్నారనమాట. అంటే ఏ ఒక్కళ్ళది సేమ్ లేకుండా డిఫరెంట్ డిఫరెంట్ వేలో. ఇగో తను చూడండి, బుట్టబొమ్మ కేరళ కుట్టిలాగా తను శారీ కట్టుకుంది. సో మా వదిన గారు always queen like Indian culture traditional sari కట్టుకున్నారు తను. డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో అందరూ శారీస్ కట్టుకున్నారు. సో నేను కూడా డిఫరెంట్ స్టైల్లోనే శారీ కట్టుకున్నాను. సో తనండి చూడండి, శారీ డ్రాపింగ్స్ అయిపోయిన తర్వాత సో మేకప్కి స్టార్ట్ చేశారు. మేకప్ కూడా చాలా మందిని పిలిచారండి. మేకప్ కూడా చాలా అంటే చాలా చాలా బ్యూటిఫుల్గా మేకప్ చేశారు.
హెయిర్ డ్రెస్సర్స్ వేరు, మేకప్‌కి వేరు, హెయిర్ డ్రెస్సింగ్‌కి వేరు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్‌గా ఆహ్, వచ్చారనమాట. చూడండి ఎలా మురిసిపోతున్నారో తను మేకప్ తర్వాత. ఇది నా లుక్ అండి. So, how is my look అండి. నా స్టైలు ఈ విధంగా. సో, నాకు లుక్కు వచ్చిందనమాట. చూడొచ్చు. నా శారీ డ్రేపింగ్ ఫస్ట్ టైము ఈ స్టైల్‌లో శారీ డ్రేపింగ్ చేసుకున్నాను. సో, ఇంకొక బ్రైడ్ ట్రాన్స్ పర్సనే తను కూడా. తనకి చూడండి హెయిర్ స్టైల్ ఏ విధంగా చేస్తున్నారు అనేది. ఈ అమ్మాయి హెయిర్ స్టైల్ అయిపోయింది. జ్యువెలరీస్ కూడా ఇచ్చారండి. బ్యూటిఫుల్ జ్యువెలరీస్ ఇచ్చారు అందరికీ. ఇక నాది నా మేకప్ స్టార్ట్ అయిందండి. మేకప్ అయిపోయింది. సింపుల్ మేకప్పే, హెవీ మేకప్ ఏం చేసుకోలేదు. సో, నాకు హెయిర్ స్టైల్ చేయించుకుంటున్నాను నేను. మేకప్ అయిపోయిన తర్వాత హెయిర్ స్టైల్ చేస్తున్నారు. సో, లైక్ బ్యాంగిల్స్ కానీ, జ్యువెలరీస్ కానీ, ఎవ్రీథింగ్ అన్నీ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేశారండి. హే ఒకళ్ళు మేకప్‌కి, ఒకళ్ళు హెయిర్ స్టైల్‌కి. చూడండి how is my beautiful smile. హ్మ్. ఎంత బ్యూటిఫుల్ ఏదో హడావిడి చేస్తూ ఉంటాను నేను. <laughs> సో, నా పక్కనే మా వదిన ఎవర్ గ్రీన్ చంద్రముఖి మువ్వల గారు. సో, మేమిద్దరం పక్క పక్కనే ఉన్నాము. సో, నేను డిఫరెంట్‌గా అంటే ఆల్వేస్ లూజ్ హెయిరే ఉంటుంది. సో, కాబట్టి ఇది bridal look. So, bridal walk కాబట్టి నేను కొంచెం ట్రెడిషనల్ వేలో అంటే మిడిల్ పాపిడి తీసుకొని హెయిర్ స్టైల్ చేయమని చెప్పాను. కొంచెం డిఫరెంట్‌గా. నా హెయిర్ స్టైల్ ఇలా చేస్తున్నారు ఆవిడ. చూడొచ్చు. కంప్లీట్ లుక్ కంప్లీట్ అయిపోయినంక సో, చిన్న చిన్న వీడియోస్ తీసుకున్నాం మేము బ్యాక్ స్టేజ్ వీడియోస్. అవి కూడా I will try to show. అయి ఎందుకంటే అవి పోర్ట్రేట్‌లో తీసామండి వీడియోలు, ల్యాండ్‌స్కేప్‌లో కాకుండా. వీడియో ఎండింగ్‌లో ఆ వీడియోస్ ఏస్తాను. మేము బ్యా బ్యాక్ స్టేజ్‌లో తీసుకున్న వీడియోస్ ఏస్తాను. చూడొచ్చండి. ఎంత బ్యూటిఫుల్‌గా రెడీ చేస్తున్నారో కదండీ. One by one, one by one jewelleries పెట్టుకున్న మేకప్, హెయిర్ స్టైల్ అయిన వాళ్ళు శారీ డ్రాపింగ్ అయిపోయిన తర్వాత సో, అంటే ఫాస్ట్, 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 ఫాస్ట్‌గా అయిపోయింది. ఇగో ఇది నా హెయిర్ స్టైల్ అండి. అయిపోయింది. పూలు కూడా పెట్టుకున్నాను. పూలు కూడా వాళ్ళే ఇచ్చారు. పూలు కూడా పెట్టుకోమని చెప్పారు. హ్మ్. చూడండి. అచ్చం పెళ్లి కూతురు లుక్‌లో అయిపోయిందనమాట. శారీ లుక్కు. సో, కొంతమంది పారాణి కూడా పెట్టుకున్నారండి. మా వసు అనమాట. కంప్లీట్ పెళ్లి కూతురులాగా కాళ్ళకి పారాణి, చేతులకి పారాణి కూడా పెట్టుకుంది. నేను పెట్టుకోలేదండి. కంగారు కంగారు అయింది లాస్ట్ మూమెంట్‌లో. ఎందుకైనా షూట్‌కి వెళ్ళినా, లేకపోతే ఈవెంట్స్‌కెళ్ళినా ముందు రెడీ అయిపోవాలి. చాలామంది పారాణి పెట్టుకున్నారు. మా వసు అయితే అచ్చం బుట్ట బొమ్మలాగా పెళ్లి కూతురులాగా ఉంది కదండీ తను. చూడండి ఎలా ఉందో మీరు కామెంట్ చేయండి.
ఫ్రెండ్స్, చాలామంది నా వీడియోస్ చూసి లైక్ చేయకుండా షేర్ చేయకుండా వెళ్ళిపోతున్నారండి. నా వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. గో వాక్ అయితే స్టార్ట్ అయిందండి. See how is I'm walking. So back stage నుండి వేరే వాళ్ళు వీడియోస్ తీస్తారండి. సో పెళ్లి కూతురు బ్రైడల్ లుక్ కాబట్టి వాక్ అనేది చాలా స్లోగా నిదానంగా నడవాలి. సో నేను వెళ్ళొచ్చాను. తర్వాత మా వదిన గారు చంద్రముఖి గారు వెళ్తున్నారు. వాక్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ సీక్వెన్స్లో తీస్తారండి. లైక్ ఫస్ట్ సింగిల్ వాక్, తర్వాత డబల్ వాక్, తర్వాత గ్రూప్ వాక్, తర్వాత వన్ బై వన్, అలా సీక్వెన్స్లో వాకింగ్ అనేది మాకు ట్రైన్ చేశారు. So so I'm very thankful to R V వాళ్ళకి. సో వాళ్ళిద్దరూ కూడా వల్లభనేని వాళ్ళండి. సో వాళ్ళు ట్రాన్స్ కమ్యూనిటీ వాళ్ళకి ఈ ఆపర్చునిటీ ఇవ్వటము, ఎట్ the same time మమ్మల్ని వెలుగులోకి తీసుకురావాలని వాళ్ళు ఈ ప్రయత్నం చేయటం అనేది చాలా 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 ఆనందించదగ్గ విషయం అండి. సో ఈ ఈవెంట్కి ముందుగా మాకు కొన్ని ఈవెంట్స్ జరిగింది. దానికి లైక్ కొన్ని పోస్ట్ చేశానండి, షార్ట్స్ పెట్టాను. ఆ షార్ట్స్లో బిగ్ బాస్ ఫేమ్ రావటం జరిగింది. చూడండి, ఫస్ట్ సింగిల్ వాక్ అయిపోయింది, తర్వాత డబుల్ వాక్ అయిపోయింది, తర్వాత ఇప్పుడు త్రీ వాక్ అనమాట. So three in one walk. So మిడిల్లో బ్లూ శారీ నేను, అటుపక్క మా వదిన గారు, ఇటుపక్క వేరే trans person. So three walk అయిందనమాట, one by one one by one. So ఇలా సీక్వెన్స్లో తీయటం జరిగింది. ఈ ఈవెంట్ కన్నా ముందు మా రిహార్సల్ జరుగుతున్నప్పుడు ఇందాక చెప్పినట్టుగా బిగ్ బాస్ ఫేమ్ దివి గారు కూడా వచ్చారండి. దివి గారితో జరిగిన ఈవెంట్ కూడా నా వీడియోలో ఛానల్లో ఉంది. సో మీరు కావాలంటే ఆ ఛానల్ కూడా చూడండి, ఆ వీడియో కూడా చూడండి. So I need all your support, మీరు నాకు సపోర్ట్ చేయండి, సో ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. షార్ట్ పెట్టాను, లైక్ ఇది వీడియో అండి. వీడియో మొత్తం ఫుల్ తీయటానికి అవ్వలేదండి. సో మేము ఇక్కడ వాక్ చేస్తుంటే వెనకాల స్టేజ్ మీద కూడా ప్లే అయిందనమాట. సో ఇంకా అందరూ వాకింగ్ అయిపోయిన తర్వాత one by one one by one కూడా వాక్ చేస్తారు. వాక్ అయిపోయిన వాళ్ళు బ్యాక్ స్టేజ్ నుండి వెనక్కి వెళ్ళటం జరిగిందండి. ఇదంతా కూడా కొరియోగ్రాఫరు సో ట్రైన్ చేశారండి మా అందరికీ కూడా. How beautiful అండి. జడ్జెస్ కూడా దాని తర్వాత ఇందులోకి వచ్చినటువంటి జడ్జిగా వచ్చినటువంటి ఒక పర్సన్ మా వాకింగ్ చూసి తర్వాత నన్ను ఎక్కడో చూశానని చెప్పేసి ఇంప్రెస్ అయిపోయి, so we are proud of you, మీ మీరు కూడా ఈ లెవెల్లో రావటం ఆనందించదగ్గ విషయం అని తను చాలా అప్రిషియేట్ చేయటం జరిగింది. So one by one single walks అయిపోతున్నాయండి. మా సింగిల్ వాక్ అయిపోయింది, అది వీడియో తీయలేదు, అది వీడియో కట్ అయిపోయిందండి.
ఇలా అయితే జరిగింది. మా వల్లభనేని వాళ్ళు కండక్ట్ చేసినటువంటి, ఆర్వి ప్రొడక్షన్ వాళ్ళు కండక్ట్ చేసినటువంటి ITC Kohinoor హోటల్లో జరిగినటువంటి ramp walk terrain fashion terrain event. ఈ ఈవెంట్ పేరు ఫ్యాషన్ టెరైన్ అని పెట్టారండి. ఫ్యాషన్ టెరైన్లో సో సక్సెస్ఫుల్గా ట్రాన్స్ క్వీన్స్ అందరూ కూడా వాక్ చేసి స్టేజ్ మీద రాక్ చేశారండి. వన్ బై వన్ మీరు చూడొచ్చు. బ్రైడల్ లుక్లో, డిఫరెంట్ డిఫరెంట్ శారీ డ్రేపింగ్లో, so with jewellery, makeup, hair style, different స్టైల్స్లో trans queens అందరూ కూడా ప్రేక్షకులని అలరింపచేసి కనుల విందుగా చేశారు. చూడొచ్చండి, ఎంత బ్యూటిఫుల్గా ఉన్నారు. ఒకరిని మించి ఒకరిని, ఒకరిని మించి ఒకరిని పెళ్లి కూతురులాగా చాలా అందంగా తయారైపోయారు. అమ్మాయిలకి దేనిలోనూ తీసిపోము అన్నట్లుగా అంత అందంగా ఉన్నారండి. తర్వాత అందరూ కూడా అవే కాంప్లిమెంట్స్ ఇచ్చారు. ఎంత బ్యూటిఫుల్గా ఉన్నారు అందరూ కూడా, అమ్మాయిలతో సమానంగా ఉన్నారు, ఎందులోనూ మీరు అమ్మాయిలకి తీసిపోరు అని చెప్పేసి మంచి బ్యూటిఫుల్ కామెంట్స్ ఇచ్చారనమాట. So it's a good experience అండి మా అందరికీ కూడా. గెస్ట్లు వీళ్ళందరూ చూడొచ్చండి. So we are very very happy to represent, I mean trans కమ్యూనిటీని మేము ఆర్వీ ప్రొడక్షన్స్ వాళ్ళు కండక్ట్ చేసినటువంటి వల్లభనేని ఫ్యామిలీస్ వాళ్ళు ఫ్యాషన్ టెరైన్ ఈవెంట్లో మేము పార్ట్ అవ్వటం, అందులో మేము రిప్రజెంట్ చేయటం, we are very happy. అయిపోయిన తర్వాత మేము అందరం వన్ బై వెళ్ళాం. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నామో. అందరము one by one one by one వెళ్ళారనమాట అందరూ. సో చూడొచ్చు, అందరూ అందరూ వచ్చేసారు. Who represented all all participants అండి. So one by one walk చేసి అటు ఒకళ్ళు ఇటు ఒకళ్ళు, అటు ఒకళ్ళు ఇటు ఒకళ్ళు అలా ఎగ్జిట్ అయిపోయారు అనమాట. ఎగ్జిట్లో ఒకళ్ళు అటు ఎగ్జిట్, ఒకళ్ళు ఇటు ఎగ్జిట్ అనమాట. అలా ఎగ్జిట్ అవ్వటం జరిగింది. So how beautiful it is. Exit అయిపోయిన తర్వాత ఫైనల్లో ఇక్కడ స్టేబుల్గా ఉండే విధంగా వాళ్ళు ఇచ్చారనమాట. వన్ బై వన్ అక్కడ నించోవాలండి అందరూ వాళ్ళ ఫ్యాషన్లో. తర్వాత టూ ఇద్దరు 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 వెళ్ళాలి. సో కొరియోగ్రఫీ మాత్రం చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా చేశారండి. ఎక్కువ టే ఎక్కువసేపు స్టేజ్ మీద వాక్ చేసే విధంగా మల్టిపుల్ టైమ్స్ గోయింగ్ కమింగ్, అంటే వెళ్ళటం రావటం మల్టిపుల్ టైమ్స్ లాగా చాలా చాలా బ్యూటిఫుల్గా కొరియోగ్రఫీ చేశారండి. Very happy. చూడండి మేమిద్దరం ఎంత బ్యూటిఫుల్గా స్లోగా పెళ్లి కూతురులాగా వస్తామో. మేమిద్దరం మోస్ట్లీ చాలా ఈవెంట్స్లో, ఫ్యాషన్ ఈవెంట్స్ కానీ ఎన్నున్నా కూడా మోస్ట్లీ మేమిద్దరం వెళ్తూ ఉంటాము ఎక్కువగా. సో దాని తర్వాత జస్ట్ ఇంకా టైం ఓవర్ అయిపోయింది, అందరూ స్టాండ్ అయిపోయారు. మిగతా అందరూ వచ్చేసి తర్వాత స్పీచెస్ అవన్నీ అయిపోయినాయి. This is my final look అండి. జడ సవరం లేదు, నా ఒరిజినల్ హెయిర్ ఎంత వచ్చిందో అంతే వేసుకున్నా. This is my final look, how I am. మీరు కామెంట్ చేయండి. సో కొంచెం చుబ్బీగా ఉన్నాను ఈ వాక్కి వెళ్ళినప్పుడు, అందులో ఈ శారీలో ఇంకా కొంచెం చుబ్బీగా కనిపిస్తున్నాను.
సో, జ్యువెలరీ కూడా అండి. వాళ్ళే ఇచ్చారు ఈ జ్యువెలరీ, వడ్డానం అదంతా. కొంచెం లిటిల్ బిట్‌గా చబ్బీగా కనిపిస్తున్నాను. డైట్ చేసా తర్వాత డైట్ చేశానండి. ఇప్పుడు స్లిమ్ అయ్యాను. సో, ఇదంతా మా బ్యాక్ స్టేజ్ అండి. డిన్నర్ టైంలో మేమందరం సరదాగా రెడీ అయిపోయిన తర్వాత వాక్‌కి కొంచెం టైం మిగులుతది కదండీ! ఆ మిగిలిన టైంలో మేమందరము సరదాగా ఇలా చిన్న చిన్న వీడియోస్ చేసి మిమ్మల్ని అందరిని అలరించడం కోసం చేశాము. చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్‌గా ఉన్నారు. అందరూ ఒకళ్ళని మించి ఒకళ్ళు, ఒకళ్ళని మించి ఉన్నారు. అందరూ కూడా ఫస్ట్ చాలామంది వీళ్ళు ట్రాన్స్ కదా! అమ్మాయిలాగే ఉన్నారు. అమ్మాయిలా అని అడిగారు. తర్వాత సో, ట్రాన్సా? అమ్మాయిలా? అని చెప్పేసి అడిగి, అడిగి, అడిగి ఫైనల్లీ అనౌన్స్ చేశారు. ఆల్ are trans community నుండి వచ్చిన వాళ్ళు అని చెప్పేసి తెలియటం జరిగింది. నాలుగు పూలు పెట్టుకున్నాను, సక్రమేసాను, పాపిడి బిళ్ళ సెట్టు, వడ్డానము, బ్యాంగిల్స్, శారీ అన్నీ. This is మా వసు అండి. ఎంత బ్యూటిఫుల్‌గా, క్యూట్‌గా ఉందో కదండీ వసు. My lovely baby. ఇది బ్యాక్‌గ్రౌండ్ టీవీలో డిస్‌ప్లే అవుతుంటే సో, మేకప్పు, హెయిర్ డ్రెస్సింగ్ చేసిన వాళ్ళు తీశారనమాట. కదా! టీవీలో ఎంత బ్యూటిఫుల్‌గా కనిపిస్తుందో కదండీ! చూడండి ఎంత బ్యూటిఫుల్‌గా ఒకళ్ళని మించి ఒకళ్ళు, ఒకళ్ళని మించి వన్ బై వన్ వచ్చినప్పుడు ఫస్ట్ నేను వెళ్ళిపోయాను. తర్వాత అటు ఇందాక చెప్పాను కదా స్టెప్స్ ఒకళ్ళు అటువైపు, ఒకళ్ళు ఇటువైపు. సో, మనం డైరెక్ట్‌గా చూసిన దానికి, టీవీలో చూసిన దానికి చాలా డిఫరెన్స్ ఉంది. కానీ ఇది క్లోజింగ్ టైంలోనండి. చెప్పినట్టుగా మీకు not only ట్రాన్స్ కాకుండా ఫీమేల్స్, కిడ్స్, ఆహ్, ట్రాన్స్ కమ్యూనిటీ మూడు లైక్ కేటగిరీస్‌లో రిప్రజెంట్ చేస్తాం కదా! కిడ్స్ వస్తున్నారు చూడండి. ఎంత బ్యూటిఫుల్‌గా ఉన్నారు కిడ్స్. ఎంత క్యూట్‌గా ఉన్నారు కదండీ! క్యూట్. ఇటు పక్కేమో ఫీమేల్స్, ఫీమేల్ మోడల్స్ అండ్ ఇటు పక్క కిడ్స్ వచ్చారు. తర్వాత మిడిల్‌లో మేము వాక్ చేసుకుంటూ వస్తున్నాము. అందరూ వాక్ చేసిన తర్వాత స్టేజ్ మీద నించున్న తర్వాత చూడొచ్చు. How beautiful కదండీ! ఎంత కలర్‌ఫుల్‌గా ఉంది స్టేజ్ మొత్తం. ఎంతమంది వాక్ చేశారో అందరూ కూడా స్టేజ్ మీదకొచ్చేసారు. So, this is the all models who I mean stage మీద ఎవరెవరు వాక్ చేశారో వాళ్ళందరూ కూడా మోడల్స్ మొత్తం స్టేజ్ మీదే ఉన్నారు. అందరినీ స్టేజ్ మీదకి ఇన్వైట్ చేశారు. అందరినీ స్టేజ్ మీదకి ఇన్వైట్ చేసిన తర్వాత who is main person అనేది ఎంటర్ అవుతున్నారు. Vallabhaneni family. So, fashion terrain అంటే ఆర్‌వి ప్రొడక్షన్స్ వాళ్ళు. వల్లభనేని వైఫ్ అండ్ హస్బెండ్ వాళ్ళిద్దరు కూడా అండి వాక్ చేస్తున్నారు. చూడండి. How cute they are. Made for each other లాగా ఉన్నారు కదండీ! వీళ్ళిద్దరి ఆ ప్రోత్సాహంతోనే ఈ ప్రొడక్షన్ ఇదంతా నడుస్తుంది. So, we had a great experience ఇందులో మేము వాక్ చేయటము. సో, ఒక బ్యూటిఫుల్ ఎక్స్‌పీరియన్స్ మాకు. మీ ఇద్దరికీ కూడా thank you, thank you so much అండి. మమ్మల్ని రికగ్నైజ్ చేసుకొని మాకు ఈ బ్యూటిఫుల్ ఆపర్చునిటీ ఇవ్వటం. Thank you so much once again. చూసారు కదండీ ఇది వీడియో. సో, ఆర్‌వి ప్రొడక్షన్ వాళ్ళు కండక్ట్ చేసిన ఫ్యాషన్ టెరైన్‌లో మేము ఇలా అందచందాలని, బ్రైడల్ లుక్ని ఆస్వాదించి మా టాలెంట్ని మేము వాక్ చేసి రాక్ స్టేజ్ మీద రాక్ చేసాం మేమందరం కూడా. సో ఫ్రెండ్స్, మరొకసారి మరొక బ్యూటిఫుల్ వీడియోతో మీ ముందుకు వస్తానండి. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. Thank you so much friends.